Hi friends, welcome to Naveen Tips and Tricks. Reasoning లో కోడింగ్ డీకోడింగ్ సంబంధించి ఎక్కువ ప్రశ్నలు ఎగ్జామ్లో అడుగుతారు కదా, దానికి సంబంధించి కేవలం చూసిన వెంటనే ఆప్షన్ చూసి ఎలా సమాధానం చేయాలో చూడండి. ఇలాంటి ప్రశ్నలు వచ్చినప్పుడు కేవలం వన్ సెకండ్లో చేయొచ్చు. అది ఎలానో చెప్తాను చూడండి. ఒక నిర్దిష్ట కోడ్లో బ్రెయిన్ ని ఈ సింబల్స్ తో రాశారు, అదేవిధంగా టైర్ ని ఈ సింబల్స్ తో రాశారు. అయితే ఆ కోడ్లో ట్రైన్ ని ఎలా రాస్తారని అడుగుతున్నారు. ఇక్కడ ఆప్షన్స్ జాగ్రత్త అబ్జర్వ్ చేయండి. ఇవి రెండిట్లలో కామన్ గా తీసుకోవాలి. మనకు అడిగిన క్వశ్చన్ లో ఏవైతే కామన్ గా ఉన్నాయో చూసుకోండి. రెయిన్, రెయిన్ ఇక్కడ అడిగేది ఏంటి క్వశ్చన్ ని? ట్రైన్ అడుగుతున్నాడు, ట్రైన్ అడుగుతున్నాడు. సో ఇక మనకి దీని గురించి అవసరం లేదు, టైర్ సంబంధించి సింబల్స్ అవసరం లేదు, ఎందుకంటే సిమిలర్ గా వర్డ్స్ అనేది దీంట్లోనే ఉన్నాయి, అడిగిన క్వశ్చన్ లోనే ఉన్నాయి. రెయిన్ ని మనం మ్యాచ్ చేసుకుంటే ట్రైన్ అనేది వస్తుంది. రెయిన్ లో మనం ఒకటి వదిలిపెట్టండి, దీంట్లో కూడా టీ వదిలిపెట్టండి, ఈ రెయిన్ లో ఉన్న ఈ సింబల్ కూడా ఒకటి వదిలిపెట్టేసేయండి. మిగతా ఉన్న సింబల్స్ అన్ని మనకు ఆప్షన్ లో ఏదైతే ఒకటి వదిలిపెట్టిన తర్వాత ఉంటాయో అవే ఆన్సర్. ఓకేనా? చూసుకోండి, మ్యాచ్ చేసుకోండి. Percentage divided by hash into mark. ఓకేనా? ఇక్కడ పర్సంటేజ్ మూడిట్లలో ఉంది. సో ఫోర్త్ ఆప్షన్ ఇక్కడ ఎలిమినేట్ చేసేయండి. తర్వాత నెక్స్ట్ వచ్చేది డివైడెడ్ బై ఉండాలి. డివైడెడ్ బై ఎక్కడ ఉంది? ఇక్కడ సెకండ్ దానిలో ఉంది. సో ఆన్సర్ అనేది ఇదే. మిగతా మ్యాచ్ చేసుకున్నా ఉంటుంది. Hash and into mark, hash and into రెండు ఉన్నాయి. సో నెక్స్ట్ క్వశ్చన్ ఇస్తాను, మీకు తెలిస్తే మాత్రం కింద కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, ఒక కోడ్ భాషలో హార్ట్ ని ఈ సింబల్ తో రాశారు, అదేవిధంగా ఫీస్ట్ ని ఈ సింబల్ తో రాశారు. అయితే అదే కోడ్ భాషలో ఫార్దెస్ట్ ని ఎలా రాస్తారు, ఆ కోడ్ అనేది ఏంటి? ఇది ఏపీఎస్ఐ మెయిన్ సంబంధించి టూ థౌసండ్ సిక్స్టీన్ క్వశ్చన్ అండి. దీనికి సంబంధించి మీకు ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్ చేయండి.